ఈ వీడియో డబ్బులు సంపాదించాలి అని అనుకున్న ప్రతి ఆడపిల్లకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను ఇంట్లోనే ఉంటుండగానే డబ్బులు సంపాదిస్తున్నాను. నాకున్న రెండు గదుల్లోనే ఒక గదిని ఫ్యాన్సీ షాప్ కింద చేసేసాను అని చెప్పి మీకు చాలా వీడియోలో షేర్ చేశాను. ఎందుకు ఇలా చేశానో కూడా చాలా వివరించి మీతో షేర్ చేస్తాను. ప్రతి వీడియోలో కూడా మీకు ఎక్కడెక్కడ ఐటెమ్స్ ఎంత కొంటున్నాను, నేను ఎంతకు అమ్ముతున్నాను అని చెప్పి ఆహ్, కొన్ని వీడియోలో షేర్ చేశాను. కానీ డీటెయిల్‌గాన ఈరోజు ప్రతీదీ కూడాన నేను ఏమేమి అమ్ముతున్నానో వివరించి హ్మ్. ఫ్యాన్సీ షాప్ పెట్టాలి అని అనుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా బా ఉపయోగపడుతుందండి. నేను చెప్పే కొన్ని కొన్ని టిప్స్ వల్ల మీకు డైలీ వేర్ ఎంత కలెక్షన్ వస్తాదో, ఏంటో అన్నది కూడా వివరించి చెప్తాను. ఒకప్పుడు నేను కూడానా చాలా బాధపడేదాన్నండి డబ్బుల విషయంలోని. భర్త తెచ్చే జీతంతోటి అస్సల సరిపోవక, ఆ ఇంట్లోని పిల్లలు చూసుకుంటూ ఎక్కడికి వెళ్ళలేక, ఏదో ఒకటి చెయ్యాలి అని నిర్ణయం తీసుకున్న ఈ మొదటి అడుగేనండి నా ఫ్యాన్సీ. ఆహ్, ఇంట్లోని కొంత కొంత భాగంగానే రెండు వేలు అలాగా మూడు వేలు, ఐదు వేలు అలా కొంత కొంత భాగం తెచ్చుకున్న సరుకు ఈరోజు మినిమమ్ ఒక ఐదు ఆరు లక్షల దాకా నా దగ్గర ఉందండి. అలాగా సేల్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి నా దగ్గరకొచ్చిన కస్టమర్స్‌కి కూడా అర్థం కాదు. ఫ్యాన్సీ షాప్‌లో ఇన్ని విధాలుగా కూడా అమ్మచ్చా అని చెప్పి కొంతమంది ఇన్ని రకాలు అమ్ముతున్నావు, నీ ఓపికకు మెచ్చుకోవచ్చని చాలామంది అంటూ ఉంటారండి. నేను ఫ్యాన్సీలోని plain bangles, cutting bangles, stone bangles, లేసులు, దారాలు, హ్యాంగింగ్సు ఫుల్లు అంటే కొన్ని కొన్ని మోతాదులోనే అన్ని రకాలు కలిపి అమ్ముతానండి. చూస్తున్నారు కదా! అసలు నా దగ్గర స్టోన్ బ్యాంగిల్స్ ఫస్ట్ స్టార్టింగ్‌లో పెట్టినప్పుడు ఒక ఐదు, ఆరు బాక్సులు అలా ఉండేది. ఇప్పుడు ఇరవై, ముప్పై బాక్సుల దాకా ఉంది. పిల్లల్లో కూడా చాలా మోడల్స్ తీసుకొస్తానండి. అమ్మడము, కొంత భాగాన్ని పక్కన పెట్టడము, మిగతా అంతా సరుకు రూపంలో పెట్టడము. ఇలా చేయడం వల్ల చాలా సరుకు నా దగ్గరికి వచ్చిందండి. కస్టమర్లు కూడా వెతుక్కొని రావడానికి కూడా కారణం ఇదేనండి. నేను తెచ్చిన ఆహ్, ఐటెమ్స్‌ని తక్కువ కింద అమ్మడము, వాళ్ళకి నచ్చిన విధంగా ఇవ్వడం, అలా చేయడం వల్ల ప్రతి ఒక్కటి కూడాను ఆహ్, హ్యాంగింగ్సు, లేసులు చెప్పాను కదండీ! ఈ స్టోన్ ఐటెము మొత్తం క్లిప్స్ అని, flower type, glass bangles, glass బ్యాంగిల్‌లో stone bangles, చిన్న చిన్న clips, neck sets, metal bangles, gold metal, ear rings, novelty సంబంధించినవి, ఫాక్సు, ఈవా, డవ్ ఇలాంటియన్నీనండి. చూస్తున్నారు కదా! చిల్లర చిల్లరగానే చాలా రకాలు కలుపుకున్నానండి. హ్యాండ్ బ్యాగ్స్, ఇక క్లాత్ విషయానికొస్తే డ్రెస్ మెటీరియల్స్, లెగ్గిన్లు, యాంకిల్ లెంత్, టాప్స్, ఇన్నర్స్ అంటే లేడీస్‌కి గా- బాగా కంఫర్ట్‌గా ఉంటది. లేడీస్ లేడీస్ అమ్మడం వల్ల. ఆహ్, పై టాప్సు, నైటీలు చాలా రకాలండి. అంటే దుప్పట, స్కార్ఫ్‌లు ఎన్ని రకాలంటే చాలా రకాలుగా క్లాత్‌లోని చిన్న చిన్నయండి. డైలీ వేరియే అమ్ముతాను. హ్మ్. మిషన్‌కి సంబంధించినయి అయితే అన్నీ గూడా ఉంటాయండి. నేను జిరాక్స్ కూడా తీస్తాను. పనిలో పని ఒకటే అయిపోతుంది కదా అని చెప్పి జిరాక్స్ తీస్తాను. టైలరింగ్‌కి సంబంధించినయి మా ఏరియాలోని చాలామందున్నారండి. అందు గురించి వాళ్ళకి సంబంధించిన రీల్సు, ఆహ్, క్లాత్ ఏమో లంగాలు, లైనింగులు, ఫాల్సులు, ఆహ్, చెప్పుకుంటూ పోవాలంటే జాకెట్ ముక్కలు, ఎనభై పాయింట్లంటారు, టూ బై టూ ముక్కలు. నేనిప్పుడు చూపిస్తున్నయన్నీ కూడానా మిషన్‌కి సంబంధించినవి. ఒక్కొక్కసారి క్లాత్ కూడా తీసుకొని కొంతమందికి స్టిచ్చింగ్‌కి ఇవ్వడానికి ఇస్తానండి. వాళ్ళకి కూడా ఎంతో కొంత అమౌంట్ బెనిఫిట్ ఉంటది కదా అని చెప్పి ఇస్తూ ఉంటాను. స్లిప్పర్స్ గూడా అమ్ముతానండి. డైలీ వేర్ స్లిప్పర్స్ ఆహ్, మొత్తం వి- వీకేసీ, వాక్‌మేటు ఇలాగ కంపెనీ గూడా పెడతాను. నార్మలీ గూడా పెడతాను. స్లిప్పర్స్‌లోనే అన్ని సైజులు గూడా అమ్ముతానండి. ఇలాగా అన్ని రకాలు పెట్టితే మన దగ్గరికి ఏదో ఒకదానికి అవసరమైనది వాళ్ళకి దొరకలేనప్పుడు కంపల్సరీ మన దగ్గరకొచ్చి కొనడానికి ఆహ్, ఒక వందకి వంద శాతం ఉందండి ఖచ్చితంగాన. ఖచ్చితంగా చెప్తున్నానండి. చిల్లర వ్యాపారంలోను ఒక రూపాయి కనిపిస్తది గానీ, లక్షలు లక్షలు పెట్టి మీరు వ్యాపారాలు చేసినా సరే ఈ రోజుల్లోని అసలు సేల్ కావడానికి చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇందులోను ఒక పది, పది, పది అమ్ముకుంటే రోజుకి ఒక వెయ్యి నుంచి రెండు వేలు దాకాన మనము సేల్ జేసుకోవచ్చు. కానీ అన్ని రకాలు పెడితే మాత్రమే సేల్ అవుతదండి. మనము కొన్ని కొన్ని పెట్టుకుంటే అంటే కొంత అమౌంట్ తోటి అన్ని రకాలు కలుపుకోవాలే కానీ, ఆ కొంత అమౌంట్ తోటి ఒకటే రకం తీసుకొచ్చామంటే సేల్ అవ్వదు. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎవరైనా స్టార్ట్ చేయాలి అని అనుకున్న వాళ్ళు కొత్త మోడల్స్ తీసుకొచ్చి స్టార్ట్ చేసుకోండి. మినిమము ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేయండి. మంచి బెనిఫిట్ ఉంటది. అన్ని రకాలు కలుపుకోండి. నా దగ్గర ఫస్టు టూ థౌసండ్ నుంచి స్టార్ట్ చేశాను. కాకపోతే నేను స్టార్ట్ చేసింది ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు రోజుల్లోనైతే ఒక ఐదు వేలు ఉంటాయి గానీ పనవ్వదు. నేను చిన్న మోతాదులోనే స్టార్ట్ చేశాను. ఇప్పుడు షాప్‌లా మార్చేసుకున్నానండి మొత్తం గదంతాన. ఎక్కడెక్కడ కొంటున్నానో, ఏంటో అన్నది ముందు వీడియోలో షేర్ చేశాను. ఇంకా ఎవరికైనా డీటెయిల్‌గాన కావాలి అంటే కొన్నప్పుడు ఆ షాపుల్లో గూడా వీడియోస్ తీస్తాను. కానీ కామెంట్స్‌లోని షాప్ అడ్రస్ కూడా వీడియో తీయండి అక్క అని చెప్పి చూసిన ప్రతి ఒక్కరు కనుక పెడితే కనుక ఖచ్చితంగాన కొన్న చోట వీడియో తీసి మీకు ఎంతెంత పడుతున్నాయి ప్రైస్తో పాటు డీటెయిల్స్గా కూడా చెప్తాను. ఇంటి దగ్గర ఖాళీగా కూర్చుంటే ఏమొస్తుందండి? సెల్ చూస్తూను. మనము ఏదైనా కొంతది బిజినెస్ చేయాలని మొదలు పెడితేనే కదా అందులో సక్సెస్ అవుతామా లేదా అని తెలిసేది. నేను ఒకప్పుడు అలాగే అనుకున్నాను. డబ్బులకి ఇబ్బంది బాగా ఇబ్బంది పడుతూ ప్రతిరోజు ఆలోచిస్తూ కూర్చొని ఈ నిర్ణయానికి వచ్చాను. ఈరోజు నేను ఒక నలుగురికి చెప్పుకునేలాగా ఉన్నానంటే మా బావ ఇచ్చిన సపోర్ట్ వల్ల. ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోలు మీతో షేర్ చేసుకుంటాను. నాది హౌస్ వచ్చి పైన ఉంటుంది. ఇప్పుడు ఎంత రూమ్ ఉందో పైన కూడా అంతే రూమ్ ఉంటుంది.